ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం. ఫిబ్రవరి నాలుగవ తేదీన సింహరాశి వారికి పంచగ్రహ కూటమిలో సింహరాశి వారికి ఒక జీవితం అనేది మలుపు తిరగబోతుంది. అది అదృష్టమా దురదృష్టమా? అలాగే ప్రేమ రూపంలో ఈ విధంగా మీ జీవితం అనేది ఎంతో అందంగా మారబోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆర్థికంగా ఏ విధంగా ఉంటుంది? ప్రేమ అనేది వీరి జీవితంలో అందంగా మారబోతుందా, ముళ్ళబాటగా మారబోతుందా? పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే, కొత్తగా చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఎక్కడ స్కిప్ చేయకండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలము జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. వీరి యొక్క cell number double nine zero eight nine double three seven six zero. Number one స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్. భార్యాభర్తల వద్ద కలహాలు రావడం, ప్రేమించుకున్న వారు దూరం అవ్వడం, మనశ్శాంతి లేకపోవడం, శత్రుపీడ, నరఘోష, నాగదోషం, శత్రు ప్రయోగాలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు మరియు ఎటువంటి సమస్యలకైనా శాశ్వతమైన పరిష్కారం చూపబడును. స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు ఫోన్లో చెప్పబడును. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి, మీకు పరిష్కారం అనేది వెంటనే దొరుకుతుంది. ఎలాంటి సమస్యకైనా పరిష్కారం ఈ గురూజీ చెప్పగలుగుతారు. సింహరాశి వ్యక్తిత్వం చూసినట్లయితే వీరి యొక్క గుణం సత్వగుణం, రజగుణం కలిగి ఉంటారు. ఈ రాశివారు ఎవరితోనైనా మాట్లాడినట్లయితే శాంతిగా, చాలా ప్రశాంతంగా మాట్లాడుతారు. లేదా ఇతరులు వీరి మాట వినలేనట్లయితే ఎంత కోపం వస్తుందంటే రాజసం చూపిస్తారు, కోపం చూపిస్తారు, గర్వం చూపిస్తారు, కఠినంగా మాట్లాడుతారు. ఇతరులు ఎంత బాధపడ్డా వీరి మాట వినలేదట్లయితే ఖచ్చితంగా ఇతరులు ఎంత బాధపడ్డా వీరు పట్టించుకోరు. ముందుగా సాత్వికంగానే ఉంటారు. ఈ రాశి వారికి ఇబ్బంది పెట్టనంత వరకు అందరితో ప్రశాంతంగా, శాంతంగా మాట్లాడుతారు. ఈ రాశి వారికి కానీ లేదా ఇతరులకు కానీ ఏదైనా ఇబ్బంది, ఒత్తిడి కలిగిందంటే వీరు అస్సలు ఊరుకోరు. వీరికి నాయకత్వ లక్షణాలు, స్వభావ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీరు న్యాయంగా వెళ్ళటానికి ప్రయత్నిస్తారు. కానీ వీరిని ఎవరైనా ఏదైనా అన్నట్లయితే వీరు అస్సలు ఊరుకోరు. చూసి చూడనట్లుగా అస్సలు ఉండరు. వీరు చాలా న్యాయంగా వెళ్ళడం వలన ఇతరులు కూడా అలాగే ఉండాలని అనుకునే వ్యక్తిత్వం కలిగి ఉంటుంది. రాశి వారిని ఎవ్వరూ తయారు చేయడం అవసరం లేదు. పుట్టుకతోనే స్వభావ లక్షణాలు అలాగే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. కాబట్టి వీరి ఫ్రెండ్స్లో కూడా వీరే రాజుగా ఉంటారు. అలాగే సమాజంలో కూడా అందరికన్నా గొప్పగా కనిపించాలని అనుకుంటారు. లీడర్షిప్ మెయింటెనెన్స్ చేస్తారు. కాబట్టి ఈ రాశి వారికి కొంచెం రాజు లక్షణాలు ఎక్కువగానే ఉంటాయి. పోరాట స్వభావం ఎక్కువగా ఉంటుంది. ధైర్య సాహసాలు ఎక్కువగా ఉంటాయి. తత్వం ఉంటుంది. ఇవి సింహరాశి వారి లక్షణాలు కలిగి ఉంటారు. వీరు చాలా గొప్పవారు, న్యాయంగా వెళ్తారు, ముక్కుసూటిగా వెళ్తారు. కాబట్టి కొంతమంది శత్రువులు కూడా వీరికి తయారవుతారు. రాహు కేతువుతో పంచగ్రహ కూటమిలో సూర్యుడు ఉండడం వలన ఈ సింహరాశి వారికి అంత శుభమే జరగకపోయినా కాస్త ఇబ్బందులనేవి వస్తాయి. కానీ భయపడాల్సిన అవసరం అస్సలు లేదు. హాలు వస్తుంటాయి, పోతుంటాయి. చిన్న చిన్న సమస్యలు వస్తుంటాయి, వెళ్తుంటాయి. మీరు భయపడాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది, అంతే. చిన్న పరిహారాలు చేసుకున్నట్లయితే మీ జీవితంలో వచ్చే ఇబ్బందులు, అడ్డంకులన్నీ తొలగిపోయి ఆనందంగా ఉంటారు. ఏ పని చేసినా సకాలంలో పనులు పూర్తి చేస్తారు. ఫిబ్రవరి నాలుగవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల వరకు అనవసర ఖర్చు పెరిగే అవకాశాలు ఉన్నాయి. చేతికి రాగానే ఏదో ఒక రూపంలో వెళ్తుంది. ఒక్కొక్కసారి కీర్తి ప్రతిష్టలు కూడా తొలగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీరు చేసేది ఒకటి, ఎవరితోనైనా ఎంతవరకు ఎలా మాట్లాడాలని ఆలోచించి మాట్లాడండి. కోపం అనేది తగ్గించుకోండి. పని మొదలు పెట్టారంటే అది పూర్తి అయ్యే వరకు అస్సలు వదలరు. కానీ ఈ రోజున కాస్త ఇబ్బందికరమైన మార్పులు వస్తాయి. కాబట్టి అది మధ్యలోనే వదిలేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాంటి మనస్తత్వం ఈ రోజున మీకు ఉంటుంది. కాబట్టి ఫిబ్రవరి నాలుగవ తేదీ రెండు గంటల వరకు కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. సో చంచలాత్మకంగా ఉంటుంది. ఏది ఖర్చు పెట్టాలి, ఏది కొనాలి, ఎంతవరకు ఏమి తీసుకోవాలి అనేవి కూడా ఆలోచనలు పెరుగుతాయి. మీరు ప్రేమలో ఉన్నవారైతే మీ పార్ట్నర్ కోసం ఈ రోజున ఏదైనా కొనుగోలు చేస్తారు. అది ఎంత ఖరీదైనదైనా ఆలోచించకుండా కొనిస్తారు. మీ స్తోమకు తగిన గిఫ్టులు ఇస్తే సరిపోతుంది. కానీ ఈ రోజున మీరు ఏదీ ఆలోచించరు. ఎంతైనా ఖర్చు పెట్టేస్తా, ఎలాంటి గిఫ్ట్ అయినా ఇస్తానని ఆలోచిస్తారు. దానివల్ల కాస్త ధన నష్టం కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. చేయడం వలన ఆర్థిక నష్టం కూడా కనిపిస్తుంది. కొంత సమయం కూడా వృధా అవుతుంది. అలాగే ఫిబ్రవరి నాలుగవ తేదీన మధ్యాహ్నం రెండు గంటల తర్వాత చికాకులు అన్నీ తగ్గి ప్రశాంతంగా ఉండాలని ఆలోచిస్తారు. చేసే పనిని ఏదైనా సరే పూర్తి చేసే వరకు వదలకుండా ఆలోచనలు అనేవి వస్తాయి. అలాగే మీరు చేసే వృత్తిని ప్రాధాన్యత అనేది ఇస్తారు. ఎలాంటి గౌరవం ఇవ్వాలి, ఎవరికి ఎలా మాట్లాడాలి అనేవి కూడా ఆలోచిస్తారు. మీరు చేసే పనిని భంగం కలిగించాలని చూస్తున్నారు. కానీ మీకు ఎలాంటి ఇబ్బందులు అనేవి మధ్యాహ్నం నాలుగు గంటల తర్వాత జరగవు. చుట్టూ కుట్రలు పొందేవారు చాలామంది పెరిగారు. అందులో మీ స్నేహితులు, మీ బంధువులు కూడా ఉన్నారు. కాబట్టి ఎవరు ఎలాంటి వారు అని తెలుసుకోండి. కానీ మీకు ఏది హాని జరగదు, ఎందుకంటే మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటాయి. అంటే సింహరాశి వ్యక్తులు చాలా కష్టజీవి. వీరు ఎల్లప్పుడూ కష్టపడుతూ పెరిగారు. అదేవిధంగా సమయాన్ని వృధా చేసుకోకుండా మీరు చేసే వృత్తిని గౌరవిస్తూ వెళ్తారు. మీరు చేసే పని పూర్తి చేసే వరకు పట్టుదలతో చేస్తారు. కాబట్టి మీకు నష్టం అనేది తక్కువగా వస్తుంది. ఫిబ్రవరి నాలుగు రెండు గంటల తర్వాత మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఏదైనా ఎలా మాట్లాడాలి, ఏది ఆలోచించాలి, ఎలాంటి పని మొదలు పెట్టాలి, అలాగే ఆర్థికంగా ఎలా ఉంటుంది, వ్యాపారం మొదలు పెడితే ఏ విధంగా కొనసాగుతుంది, వినియోగదారులు ఎలాంటి వారు ఉంటారు, మీ పార్ట్నర్స్ ఏ విధంగా ఉంటారు, మీ లాభాలు చూస్తున్నారా, నిజాయితీ చూస్తున్నారా అని అన్ని విధాలుగా సరి అయినదిగా ఆలోచించి ముందడుగు వేస్తారు. దాని వలన నష్టం అనేది జరగకుండా జీవితంలో అభివృద్ధి అనేది కనిపిస్తుంది. చాలా కాలంగా మీకు అనుకూలమైన రోజు వస్తుంది. కాబట్టి వ్యాపారం, ఉద్యోగం, ప్రేమ, ఆరోగ్యం అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. మీరు ఏది చేసినా కలిసి వస్తుంది. మీరు నిజాయితీగా ఉంటారు కాబట్టి ఎలాంటి పనులోనైనా మీకు సక్సెస్ అనేది కనిపిస్తుంది. విద్యార్థులకు అన్ని విధాలుగా అనుకూలంగానే ఉంటుంది. గురుబలం కాస్త తక్కువగా ఉంటుంది. కానీ వీరికి శ్రద్ధ ఎక్కువగా పెరగడం వలన గురుబలం మరింత పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మరింత గురుబలం పెరగడానికి గురువారం రోజున పసుపు రంగు దుస్తులు ధరించి మీరు దత్తాత్రేయ స్వామి ఆలయానికి వెళ్ళి దర్శించుకోండి. ఖచ్చితంగా గురుబలం అనేది మరింతగా పెరుగుతుంది.